నమస్తే. రాష్ట్రంలో ఎక్కడుండాలన్న సమస్యలు అక్కడే ఉన్నాయి. ముఖ్యంగా నిరుద్యోగుల సమస్య చూసుకుంటే ఒక్కొక్కరు ఆమర నిరాహార దీక్ష పేరుతోటి ఎక్కడ పడితే అక్కడ దీక్షలు చేస్తున్న నేపథ్యం, రోడ్లపైకి వస్తున్న నేపథ్యం కనపడుతుంది. ఇట్లాంటివన్నీ ఒకవైపు అయితే మరొక వైపుకి వచ్చేసి సో ఇచ్చిన గ్యారంటీ హామీలకు దిక్కు లేకుండా పోయింది. ఒక రుణమాఫీ పైన ఫోకస్ చేసిరు, అది ఎప్పుడు ఇస్తారు ఎట్లా ఇస్తారో తెలియదు. మరొక వైపు రైతు బంధు, రైతు భరోసా అనేది ఊసే ఎత్తకుండా పోయారు. ఈ నేపథ్యంలో telangana Congress పార్టీలో ఏవైతే మంత్రివర్గానికి సంబంధించిన విషయంలో మంత్రి పదవులు మాకే కావాలంటూ మాకే కావాలనంటూ మొత్తం కూడా ఢిల్లీ టు హైదరాబాద్ అనేది మొత్తం ఒక టూర్ వేసిన సందర్భం కనిపిస్తుంది. అసలు ఎవరెవరికి మంత్రి పదవులు రాబోతున్నాయనే చర్చ కూడా విపరీతంగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో మనకు అందులో వినిపిస్తున్న నేమేంటి, rajagopal reddy పేరు వినిపిస్తుంది. ఖచ్చితంగా నాకు హోమ్ మినిస్టర్ ఖచ్చితంగా మంత్రి పదవి కావాలి అనేసి, ఎందుకంటే ఆయన ఒక కండిషన్ పెట్టాడు. ఎప్పుడు భువనగిరిలో ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాడు, భువనగిరి సీటు గెలిపించుకోవాలి, ఎందుకంటే తన శిష్యుడు లేకపోతే తన ఫ్రెండ్ కావచ్చు చామల కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి గెలవాలంటే ఖచ్చితంగా rajagopal reddy మద్దతు చాలా అవసరం. ఆయన మద్దతు కావాలి, ఆయన వ్యయ ప్రయాసలకు గెలిపించుకోవాలంటే ఖచ్చితంగా నాకు మంత్రి పదవి ఇస్తే నేను చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకుంటున్నాను అన్న విషయం అందరికీ తెలిసిందే. ఇటు rajagopal reddy కూడా వ్యయ ప్రయాసలకు ఏర్చి ఆ సీట్ని గెలిపించుకున్న విషయం కూడా అందరికీ తెలిసింది. ఒకవేళ ఆ బాధ్యతను కనుక rajagopal reddy తీసుకోకపోయి ఉంటే ఆ సీటు మాత్రం ఖచ్చితంగా బీజేపీ ఖాతాలో పడేది. సో ఇక్కడ ఒక మంత్రి పదవికి ఖచ్చితంగా ఏదో రకంగా ఆయనకు క్యాబినెట్లో చోటు కల్పిస్తారు అనేది మాత్రం మనకు పక్కా వివరాలు అందుతున్న నేపథ్యంలో ఇప్పటికే ఒకే కుటుంబం నుంచి రెండు మంత్రి పదవులు అది ఎట్లా సాధ్యం అవుతుంది? అందులో ఉమ్మడి నల్గొండ నుంచి ఆల్రెడీ ఇద్దరు మంత్రులు ఉన్నారు కదా, ఆల్రెడీ ఒకటి uttam kumar reddy ఉన్నారు, మరొక వైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో అది ఒకే కుటుంబం నుంచి ఇద్దరికి, అందులో ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ముగ్గురు మంత్రులకు స్థానం కల్పిస్తారనంటే కాంగ్రెస్ పార్టీలో ఏదైనా సాధ్యమే, ఏదైనా జరగవచ్చు అనే వార్త కూడా వినిపిస్తుంది. మరి ఏదైనా సాధ్యమే అన్నప్పుడు నా భార్య కూడా, ఎందుకంటే నా భార్య కూడా సీనియరే కాబట్టి uttam kumar reddy తన సతీమణికి కూడా ఖచ్చితంగా క్యాబినెట్లో స్థానం కావాలనేసి ఆయన కూడా తన డిమాండ్ అక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే మొన్న దేశంలోనే దాదాపుగా అత్యధికంగా ఎంపీ పార్లమెంటు నియోజకవర్గాల వరకు చూసుకుంటే 5,90,000 చిలుక మెజార్టీని ఎక్కడ మనకి నల్గొండ పార్లమెంటు పరిధిలో రావడం జరిగింది. కాబట్టి అదంతా కూడా నేను బాధ్యత తీసుకోవడం వల్లనే వచ్చింది. కాబట్టి అందులో మెజార్టీ కూడా కోదాడ నుంచి బాగా వచ్చింది, అలాగే హుజూర్ నగర్ నుంచి కూడా భారీ మెజార్టీ వచ్చింది. కాబట్టి ఇందులో ఖచ్చితంగా కూడా నా భార్య కూడా ఇందులో క్యాబినెట్లో బెర్త్ దక్కాల్సిందే అనేది ఒక చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో సరే ఏదో ఒకటి, ఎందుకనంటే ఎక్కడి నుంచి అప్పుడు ఆల్రెడీ మల్కాజ్గిరి గెలిచే స్థానం లేదనే సిట్టింగ్ స్థానము, తర్వాత ఆయన ఏదైతే సొంత గడ్డ ఉందో ఆ గడ్డ నుంచి కూడా గెలిచే అవకాశం లేకపాయే. ఈ నేపథ్యంలో భువనగిరి కనుక పోయిందంటే తన పరువు కాస్త పోతుంది. సో హైకమాండ్ దగ్గర తన గురించి బ్యాడ్గా ప్రొజెక్ట్ చేస్తారన్న ఉద్దేశంతో అందులో చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎట్లయినా గెలిపించుకోవాలి అనేసి సో ఆయన ఇంటికి వెళ్ళి చాలాసేపు 2-3 గంటలుగా కూర్చొని rajagopal reddy ఇంట్లో చర్చలు జరిపి ఆయన్ని బుజ్జగించి ఖచ్చితంగా చామల కిరణ్ అంటే నాకేంటి, ఒకవేళ గెలిపిస్తాను కానీ నాకేంటి, ఎందుకంటే వాళ్ళ కుటుంబాన్ని కాదనేసి, ఎందుకంటే 2 సార్లు ఒకరక్కడ అన్న ఎంపీ అయ్యారు, మరొకరు తమ్ముడు ఎంపీ అయ్యారు, మధ్యలో ఒక దఫా మాత్రం అయ్యింది ఎవరు అని అంటే బూర నరసయ్య గౌడ్ అప్పుడు బీఆర్ఎస్ నుంచి అంటే టీఆర్ఎస్ నుంచి ఎంపీగా అయ్యారు. సో ఈ నేపథ్యంలో నేను గెలిపించుకుంటాను, నేను ఇంత స్ట్రెస్ తీసుకుంటాను, సో కాబట్టి నాకేంటి అన్నప్పుడు నా మంత్రి పదవి కనుక నాకు మంచి క్యాబినెట్లో కనుక మంచి బెర్త్ దక్కాలి ఖచ్చితంగా అంటే దానికి ఖచ్చితంగా మాట తీసుకొని, ఎందుకంటే ఇదే మాట నేను హోంమంత్రిగా అవుతాను అనేసి ఆయన చిట్చాట్లో కూడా గతంలో చెప్పడం జరిగింది. అలాంటిది ఆయన కూడా లీకులు ఇచ్చుకున్నాడు, ఖచ్చితంగా నాకు మంత్రి పదవి వస్తుందనేసి. సో ఇట్లా ఆల్రెడీ మరి ఇప్పుడు సామాజిక వర్గాల వారిగా ఉన్నవి ఇప్పుడు 6 ఇచ్చుకోవచ్చు. అయితే ఈ దశలో 4 అన్నారు. ఈ 4 అంటున్న నేపథ్యంలో ఒకవేళ rajagopal reddy కనుక మంత్రి పదవి ఇస్తే ఇక్కడ పద్మావతి కూడా మరి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి అనే ఒక డిమాండ్ ఏదైతే ఉందో మరి అది ఎంతవరకు సఫలమయ్యే అవకాశం ఉంది అనేది కూడా ఇక తెలియదు. సో మరొక వైపు ఇప్పుడు ఎస్టీల విషయంలో కావచ్చు, మైనార్టీ విషయంలో కావచ్చు, మరొక వైపు వివేక్ ఆల్రెడీ ఉన్నారు, అక్కడి నుంచి సుదర్శన్ రెడ్డికి ఇవ్వాలనేది ఒకటి ఉంది. దాని తర్వాత ఇక్కడ పరిగి రామ్మోహన్ రెడ్డి లేదంటే మల్రెడ్డి రంగారెడ్డి అంటున్నారు. అంతేకాకుండా ఇంకొక ఇద్దరికైతే నాలుగు ఒక దశలో ఇప్పుడు ఒకవేళ అనౌన్స్ చేస్తే ఇంకొక 2 పెండింగ్ ఉంటాయి. ఈ 2 పెండింగ్లో మరొక వైపు రేవంత్ రెడ్డి ఒకవైపు క్లారిటీనే ఇస్తున్నాడు. ఏంటి అని అంటే కాంగ్రెస్ బీ ఫామ్ నుంచి గెలిచిన వాళ్ళకి మాత్రమే మంత్రి పదవులు ఉండే అవకాశం ఉందని చెప్తున్నప్పటికీ మరి ఇక్కడి నుంచి పోయినా మరి సీనియర్లు ఉన్నారు, మరి రాబోయే వాళ్ళు ఎవరు? ఎందుకంటే నేను మొన్న కూడా ఒక వార్త చేశాను కదా, ఇటు సబితా ఇంద్రారెడ్డి విషయంలో కావచ్చు, సుధీర్ రెడ్డి విషయంలో కావచ్చు, లేదంటే ఇంకొంతమంది సీనియర్ల విషయంలో కావచ్చు, వీళ్ళని కూడా రాబట్టుకొని ఖచ్చితంగా మంత్రి పదవులు ఎవరెవరికి కేటాయించాలనే అంశం పైన కూడా చర్చ జరుగుతుందనేసి. కాకపోతే వీళ్ళు పోతారా పోరా అనే అంశం పైన చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ గేటుకి సబితా ఇంద్రారెడ్డి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆమె ట్విట్టర్ ఎక్స్ వేదికగా ఖండించారు, నేను పోయే ప్రసక్తే లేదనేసి. బట్ మీరు అనొచ్చు ఎప్పుడు ఏదైనా జరగవచ్చు అనేసి. సో కాబట్టి ఈ మంత్రి పదవులు సీనియర్లు ఇక్కడి నుంచి బీఆర్ఎస్ నుంచి ఎవరైతే పోతారో సో వాళ్ళ ఖచ్చితంగా మంత్రి పదవులు ఒకవేళ వెళ్తే మాత్రం ఎవరు కూడా అన్కండిషనల్గా వెళ్ళారు కదా, కండిషనల్గానే వెళ్తారు. ఈ కండిషనల్గా వెళ్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా క్యాబినెట్లో వాళ్ళకు కూడా స్థానం కల్పించాలి. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఇదొక ఉచ్చులాగా బిగుసుకుంది. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి ఇవ్వకపోతే అక్కడి నుంచి uttam kumar reddy కూడా డిమాండ్ పెట్టాడు. బట్ rajagopal reddy మంత్రి పదవి ఇవ్వకపోతే Rajagopal reddy ఊరుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఆయన వ్యయ ప్రయాసాలు మీదేసుకొని ఆయన చాలా కష్టపడి అక్కడ ఆ సీట్ని గెలిపించాడు. ఆయన కనుక పూనుకోకపోయి ఉంటే ఆ సీటు గెలిచే అవకాశం లేదని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో ఇదొక తలకాయ నొప్పి అయితే, మరొక తలకాయ నొప్పి వచ్చేసి కార్పొరేషన్ల విషయంలో ఏవైతే కార్పొరేషన్ పదవులు వెల్లడించారో అవి కూడా మళ్ళీ కూడా మొత్తం కూడా రివైజ్ చేస్తారు. వాళ్ళలో చాలామంది మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. సో ఎప్పుడు ఏ క్షణంలో ఏదైనా జరగవచ్చు. ఇది ఒక సెక్టార్ అయితే ఇదంతా కూడా వీళ్ళు ఢిల్లీ టు హైదరాబాద్ 1 2 3 4 అన్నట్టుగా నారాయణ చైతన్య స్కూల్లో కూడా ర్యాంకులు కనుక అనౌన్స్ చేసినట్టుగా వీళ్ళని లెక్కలు పెట్టుకున్న ఢిల్లీకి పోతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అసలు తెలంగాణలో పాలన అనేది ఎటు పోయిందో తెలియదు. మీకు ఒక అంశం క్లియర్గా చెప్తా. ఓ శుద్ధపూస మాట్లాడుతున్నాడు, మీకు అందరికీ తెలిసే. ఆయన చెప్తున్నాడు ఈవిడ ఏమీ బాగాలేవు, బెల్ట్ షాపులు రద్దు చేస్తామన్నారు, బెల్ట్ షాపులు రద్దు చేయలేదు, పెన్షన్లు ఇస్తామన్నారు, పెన్షన్లు ఇవ్వలేదు, రుణమాఫీ చేస్తామని రుణమాఫీ చేయలేదు, 2500 రూపాయల మహిళకి ఇస్తామని 2000 ఇవ్వలేదు, ఇది ఏమీ చేయలేదు. కానీ రేవంత్ రెడ్డిని మాత్రం కేసీఆర్తో పోల్చొద్దంట. ఎగ్జాక్ట్లీ కదా, రేవంత్ రెడ్డిని కేసీఆర్తో ఎట్లా పోలుస్తారు? ఎందుకు అనంటే ఆయన సవ్యంగానే ఇచ్చిండు కాబట్టి. ఎందుకంటే మీలాంటి వాళ్ళకు, గుంట నక్కలు లాంటి వాళ్ళకు అక్కడ పదవులు దక్కలేదని చెప్పి ఈరోజు మీరు ఎగిసెగిసి పడుతున్నారే. ఈ 7 నెలల కాలంలో ఏం జరిగింది? నిజమే, నేను ఇప్పటికీ చెప్తాను, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది కేసీఆర్కి అండ్ రేవంత్ రెడ్డికి పరిపాలనలో. వీళ్ళ పదవులు వీళ్ళ కింద సీట్లు చిరక్కుండా చూసుకోవడమే తప్ప ప్రజా సమస్యలను గాలికి వదిలేసిన వాళ్ళ గురించి ఈరోజు మేధావులు అనే వాళ్ళు మాట్లాడుతుంటే తెలంగాణ యావత్ జనం అసహించుకుంటుంది.